అందరు నమస్కారం. సమయం సందర్భం లేకుండా నాగబాబు గారు చేసిన కామెంట్స్ నిజంగా కూటమిలో అలజడి సృష్టిస్తున్నాయి. కూటమి కార్యకర్తల మధ్యలో ఈరోజు గొడవలు సృష్టించాలనే ప్రయత్నంలో భాగంగానే అన్నట్టు కనపడుతుంది. నాగబాబు గారికి కొంచెం కామన్ సెన్స్ ఉన్నా, కొంచెం బుద్ధి జ్ఞానం ఉన్నా, కొంచెం మెచ్యూరిటీ ఉన్నా ఈరోజు నాయకుడిగా ఎదుగుతున్నాడు. నాయకుడిగా నీకు ఒక ఎమ్మెల్సీ అర్హత ఇచ్చినారు, ఎమ్మెల్సీ స్థానం సంపాదించుకున్నావు, దానికైనా మర్యాద ఇవ్వాలా, కూటమికి మర్యాద ఇవ్వాలన్న కామన్ సెన్స్ ఉన్నట్టు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడవు. ఈరోజు జరుగుతున్న జయకేతనం సభ ఏంది, నువ్వు మాట్లాడుతున్న మాటలేంది నాగబాబు గారు? అసలు ఈరోజు అలియన్స్ ఫామ్ అయింది రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం. సిద్ధాంతపరంగా లేకపోతే మీ పార్టీ క్యాడర్కుండా సిద్ధాంతపరంగానో విభేదాలున్నా కూడా ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పనిచేస్తున్నారు. ఆ కూటమి అలియన్స్ ఫామ్ అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఇలాంటి మెజారిటీ వచ్చింది. ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు లీడర్షిప్ ఎవరో పక్కన పెడితే, ఎవరి పాపులారిటీ ఎంతనో పక్కన పెడితే ఈరోజు కూటమి అలియన్స్ లేకపోతే రాష్ట్ర భవిష్యత్తు ఇంపార్టెంట్ అన్న ఉద్దేశంతోనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. కానీ నీలాంటి కొంతమంది విష పాముల వల్లనే, ఈ విష మాటల వల్లనే అనవసరంగా కూటమిలో అలజడి సృష్టిస్తున్నట్టు కనపడుతుంది. ఎలా ఉందంటే మీరు మాట్లాడుతున్న మాటలు పాముకి ఎంత పాలు పోసి పెంచినా కూడా ఆ పాము విషం కక్కన మానదు, విషం చిమ్మి ఈరోజు మనుషులు చంపకన మానదు అన్నట్టు తయారైన పరిస్థితి చూస్తూ ఉంటే, మీరు ఈరోజు చేసిన కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ని కించపరిచే విధంగా, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కించపరిచే విధంగా, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని మీరు నిరుత్సాహపరిచే విధంగా ఉన్నాయని చెప్పి గుర్తుంచుకోవాలా. మీరు మాట్లాడిన ఈ మాటలకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా క్షమాపణ చెప్పి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని మనోభావాల్ని గౌరవించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అయినా జనసేన అయినా కార్యకర్తలందరూ కూడా పార్టీ కోసం పనిచేసినారు, రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేశారు. రెండు పార్టీలు కలిసి ఈరోజు ముందుకెళ్ళాయి కాబట్టే ఈరోజు కూటమి ప్రభుత్వం, అలయన్స్ గవర్నమెంట్ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతోంది. అలా కాకుండా మీరు ఇలాంటి సృష్టి గొడవలు సృష్టించే మాటలు మాట్లాడి గతం మర్చిపోయి మీకు గతంలో ఏం జరిగిందో తెలుసుకోకుండా, మీరు గతంలో పోటీ చేసినప్పుడు రెండు ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితులు మర్చిపోయినట్టున్నారు. అలాగే గతంలో మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే డిపాజిట్ రాని సంగతులు మర్చిపోయినట్టున్నారు. అలాగే గతంలో పవన్ కళ్యాణ్ గారు పన్నెండు సంవత్సరాల నుంచి పార్టీ నడుపుతున్నా కూడా ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యే అవ్వలేదు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈరోజు మీకు ఇరవై స్థానాలకు పైగా ఎమ్మెల్యేలు ఉన్నాయి, మూడు స్థానాలు మినిస్టర్లు ఉన్నాయి. అలాగే మీకు ఈరోజు రాష్ట్రంలో ఒక ఎగ్జిస్టెన్స్ ఉందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అలయన్స్ అని గుర్తుపెట్టుకోవాలా. నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. మీరు ఈరోజు వచ్చి ఏదో మీ వల్లనే మేము మెప్పు పొందాం, మీ వల్లనే ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేశాం, చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఆధారపడ్డారు అనుకోవడం మీ మూర్ఖత్వం, అది గుర్తుపెట్టుకోండి. మేము ఇచ్చే గౌరవం, మేము ఇచ్చే మర్యాద రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం. మేము ఎంత తగ్గి ఉంటున్నామంటే అంత తగ్గి ఉంటున్నాం. మా మనోభావాల్ని మీరు కించపరిచినా పట్టించుకోవట్లేదు. రాష్ట్రంలో ఉన్న క్యాడర్ని ఈరోజు కించపరిచినా పట్టించుకోవట్లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద మీరు విషం చిమ్మాలని ప్రయత్నం చేస్తున్న పవన్ కళ్యాణ్ పార్టీలో ఉన్న జన సైనికులు.